జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, భూమండలం అంతటిలో సమస్త జీవరాశిలోకెల్లా ఒక్క మానవుడు మాత్రమే నరకాన్ని చవిచూస్తున్నాడు, నరకయాతనను అనుభవిస్తున్నాడు, అయోమయంగా గందరగోళంగా జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. విచక్షణను పూర్తిగా కోల్పోయాడు. ఏదైతే జీవితానికి అవసరమో దాన్ని పొందటం లేదు, ఏదైతే జీవితానికి ప్రమాదకరమో దాన్ని పొందుతున్నాడు. అందుకు మూల కారణం ఏంటి? పరిణామ క్రమంలో మానవుడు అన్ని విధాలా ఉన్నతంగా ఉన్నప్పటికీ, పరాకాష్ఠ స్థితిలో ఉన్నప్పటికీ అతను విచక్షణ కోల్పోయాడు. మంచి ఉద్దేశం కోసం జీవితాన్ని కొనసాగించాలి అని పరితపిస్తున్నప్పటికీ అది చెడుగా రూపాంతరం చెందుతుంది. భూమండలంలో ప్రతి ప్రాణి కూడా ప్రకృతికి అనుగుణంగా జీవిస్తుంది కదా, ప్రకృతితో సహచర్యం చేస్తుంది కదా, ప్రకృతి సూత్రాలను పాటిస్తుంది కదా, ప్రకృతి చేత రక్షించబడుతుంది కదా, ప్రకృతి నుండి అన్నీ పొందుతుంది, ఆ ప్రకృతి సూత్రాలకు అనుగుణంగా జీవిస్తుంది. అందుకే సురక్షితంగా జీవితాన్ని కొనసాగించి ప్రశాంతంగా జీవితాన్ని ముగిస్తుంది కదా. మనిషి జీవితంలో కోరుకున్నది ఏమిటి? అదే కదా. మరి మానవుడు ఎందుకు ఇన్ని బాధలు పడుతున్నాడు? మానవుడికి ఏ సంకల్పం నెరవేరట్లేదు కదా. జీవితం అంతా అస్తవ్యస్తంగా, అయోమయంగా, గందరగోళంగా తయారైంది కదా. దానికి మూల కారణం ఏమిటి? ప్రకృతి సూత్రాలను ఉల్లంఘించడమే. ప్రకృతి సూత్రాలను ఉల్లంఘించినప్పుడు అంతరంగంలో అసంతృప్తి తారాస్థాయికి చేరుతుంది కదా. ఇప్పుడు మానవ జాతిని పరిశీలించండి, అసంతృప్తి తారాస్థాయిలో ఉంది.
ఆ అసంతృప్తిని భర్తీ చేసుకోవటం కోసం విపరీతంగా శ్రమిస్తున్నాడు, అన్వేషణ చేస్తున్నాడు, పరిశోధన చేస్తున్నాడు, ఆరాటపడుతున్నాడు, పరితపిస్తున్నాడు. అసంతృప్తి, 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 అసంతృప్తి. పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు అసంతృప్తితోనే కొనసాగుతున్నాడు తప్ప దాని నుండి బయటపడట్లేదు కదా. బయటపడేటటువంటి విధానం తెలిసినప్పటికీ అనుభవాన్ని పొందలేకపోతున్నాడు కదా. నేను భగవంతుడను అనేటటువంటి విషయాన్ని ఎంతోమంది తెలియజేశారు. కొన్ని వేల సంవత్సరాలుగా ఆ ప్రశ్నకు సమాధానం కోసం అందరూ కూడా పరితపిస్తున్నారు, ఆరాటపడుతున్నారు. అర్థం తెలిసింది, కానీ అనుభవం రాలేదు కదా. అర్థం తెలిసి అనుభవం రాకపోతే తీవ్రంగా అసంతృప్తి ఉంటుంది కదా. ఇది మనందరం తెలుసుకోవలసినటువంటి నగ్న సత్యం. దేన్నైతే మనం తెలుసుకుంటామో అది అనుభవంలోకి రాలేదంటే అందుకు మూల కారణం ఏంటి? అనుభవంలోకి వచ్చేటటువంటి విధానాన్ని ఆచరించకపోవటమే కదా. ఆచరించి అందించేది ఏదైనా సత్యం అవుతుంది. ఆచరించకుండా అందిస్తే అది కేవలం సమాచారం అవుతుంది. భూమండలం మొత్తంలో ఒక్క sadguruvu మాత్రమే ఆచరించి అందించగలుగుతాడు. మామూలు గురువులు ఆచరించలేరు, ఆచరించిన అందించలేరు. ఎందువలన? వీళ్ళంతా మరొకరి మీద ఆధారపడుతున్నారు. ఒకరి మీద ఆధారపడితే ఎలా ఉంటుంది? సర్వ స్వతంత్రంగా జీవిస్తూ ఉంటే ఎలా ఉంటుంది? adhyatmikata అంటే ఆధారపడటం కాదే, సర్వ స్వతంత్రంగా జీవించడం కదా. బయట భగవంతుని వెతుక్కుంటూ ఉంటే అంతరంగంలో ఉన్నటువంటి భగవంతుణ్ణి గుర్తించడం సాధ్యం కాదు కదా. అసలు భగవంతుడు ఎక్కడున్నాడు? అంతరంగంలోనే ఉన్నాడు కదా. అంతరంగంలో భగవంతుడున్నాడు, బాహ్య ప్రపంచంలో కూడా భగవంతుడున్నాడు. భగవంతుని వెతుక్కోవలసిన అవసరం లేదు కదా. వెతుక్కోవలసినటువంటి అవసరం లేనటువంటి భగవంతుని కోసం దశాబ్దాల తరబడి కఠోరంగా సాధన చేస్తున్నారంటే అది శాస్త్రీయత ఎలా అవుతుంది?
నీవే భగవంతుడు అయినప్పుడు, నీ అంతరంగంలోనే అండపిండ బ్రహ్మాండమంతా ఉన్నప్పుడు నువ్వు ఇంకా బాహ్య ప్రపంచంలో దేనికోసం వెతుకుతున్నావు? నీ జీవితానికి ఏది అవసరమో అది అంతరంగంలోనే ఉంది కదా, బాహ్య ప్రపంచంలో లేదు కదా. మరి బాహ్య ప్రపంచంలో భగవంతుని వెతకటం ఏంటి? జేబులో పెన్ను పెట్టుకుని పెన్ను కోసం ఊరంతా తిరగటం ఏంటి? దాన్ని ఏమంటారు? ఆలోచించండి. ఏదైతే నీకు కావాలో అది నీ అంతరంగంలోనే ఉంది. అంతరంగంలో ఉన్న దాన్ని గుర్తించకుండా బాహ్య ప్రపంచంలో వెతుకుతున్నావంటే అది అశాస్త్రీయతే కదా. అశాస్త్రీయ విధానాలను అనుసరిస్తున్నావంటే సత్ఫలితం రాదు కదా. సత్ఫలితం రాకపోతే అంతరంగంలో తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంటుంది కదా. నదిలోకి దిగావు, సగం దూరం వెళ్ళావు, ముందుకెళ్ళటానికి అవకాశం లేదు, వెనుకకు రావటానికి ఇష్టపడటం. నువ్వేమైపోతున్నావు? అక్కడే ఉండిపోతున్నావు కదా. మరి అది అసంతృప్తే కదా, అశాంతే కదా. కాబట్టి మనిషి తన సహజ స్వరూపాన్ని తెలుసుకోలేనప్పుడు, తెలుసుకున్న అనుభవంలోకి పొందలేనప్పుడు అతని జీవితం ఎంత ప్రమాదకరంగా ఉంటుందో ఆలోచించండి. అసలు ఆధ్యాత్మిక మార్గంలోనికి ప్రవేశించకపోతే నష్టమైందంట. కోట్లాది మంది ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించకుండా సంతృప్తికరమైనటువంటి సంసార జీవితాన్ని కొనసాగిస్తున్నారు కదా. కాబట్టి మార్గంలోకి ప్రవేశించి అసంతృప్తిని ఇంకా పెంచుకోవటం దేనికి అంటే నువ్వు అనుసరించేటటువంటి విధానం ఎక్కడో గాడి తప్పినట్లే కదా. అందుకని నేను అనుసరించినటువంటి విధానాన్ని మీరు అనుసరించాలి. ఇది ఆదేశించటం కాదు, నియంత్రించటం కాదు, కంట్రోల్ చేయటం కాదు, మిమ్మల్ని బంధించటం కానే కాదు. బాగా ఆలోచించుకోండి. ఎప్పుడైతే అనుభవాన్ని పొందుతారో అసంతృప్తికి అవకాశం ఉండదు కదా.
అనుభవాన్ని పొందకపోతే అసంతృప్తి తొలగిపోదు కదా. అసంతృప్తిని మనిషి ఎక్కువ కాలం భరించలేడు కదా. కాలికి చిన్న దెబ్బ తగిలింది, విపరీతంగా నొప్పి కలుగుతుంది. ఆ నొప్పిని ఎక్కువ కాలం భరించలేరు కదా. అందుకని పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటారు. ఆ పెయిన్ కిల్లర్స్ సమూల శాశ్వత పరిష్కారం కాదని తెలిసినా సరే నొప్పిని భరించలేక వాటిని వాడుతూ ఉంటారు. ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో అదే జరుగుతుంది. మీరు గమనించండి కావాలంటే. ప్రతి ఒక్కళ్ళు ఒక సంస్థతోటి బలమైనటువంటి మోహాన్ని ఏర్పరచుకున్నారు. వ్యక్తులతోటి విడరాని సంబంధాన్ని ఏర్పరచుకున్నారు. నేను వాళ్ళకంటే తక్కువ అనేటటువంటి భావనతో తమను తాము బలహీనపరుచుకుంటున్నారు. ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించటం ఎందుకు, బలహీనపరుచుకోవటం ఎందుకు? అసలు ప్రత్యేకంగా adhyatmikata లేదు కదా. ప్రత్యేకంగా adhyatmikata లేనప్పుడు adhyatmikata కోసం పరుగులు తీస్తున్నారంటే వారు అశాస్త్రీయమైనటువంటి విధానాలను కొనసాగిస్తున్నట్లే కదా. ప్రత్యేకంగా adhyatmikata ఎక్కడుంది? అంతా భగవంతుని మయమైనప్పుడు, నీ అంతరంగంలో కూడా అదే ఉన్నప్పుడు, నీవే తానైనప్పుడు, నీవు అంతటా అన్నిటా వ్యాపించి ఉన్నప్పుడు ఇంకా వెతుకులాట దేనికి, అన్వేషణ దేనికి? నీలోనికి నువ్వు పయనించడానికి బాహ్యపరమైనటువంటి వ్యక్తుల యొక్క మార్గదర్శకత తప్పనిసరిగా అవసరమే కానీ ఆ వ్యక్తులు మీ అంతరంగ శుద్ధికి, ఆత్మస్థితికి చేరటానికి అవరోధమైనప్పుడు వాళ్ళని వదిలిపెట్టాలి కదా. కానీ అది జరగటం లేదే. ఆలోచించండి. ఒక వ్యక్తితో విడరాని బంధం ఏర్పరచుకుంటే ఆ వ్యక్తి మీ జీవితానికి డ్రైవర్ అవుతాడు కదా. మీ జీవితం అతని చేతుల్లోకి పోతుంది కదా. అతనికి నువ్వు బానిసమైపోతావు కదా. అతను ఏం చెప్పినా దాన్ని గుడ్డిగా నమ్ముతావు కదా. గుడ్డిగా నమ్మటం ఎంత ప్రమాదం. Don't believe anything blindly, however great he may be. గుడ్డిగా నమ్మొద్దు.
గురుడిగా నమ్మటం అంటే అజ్ఞానాన్ని ఇంకా పెంచుకోవటమే కదా, బానిసత్వాన్ని పెంచుకోవటమే కదా. బానిసత్వాన్ని పెంచుకుంటూ మరొక వ్యక్తి యొక్క అండదండల కోసం, ఆశీస్సుల కోసం ఆరాటపడటం అంటే నీ అంతరాత్మను చంపుకోవటమే కదా. కాబట్టి ఒకసారి జాగ్రత్తగా పరిశీలించండి. కొంతమంది భౌతికవాదపు మత్తులో ఉండి జీవించవలసినటువంటి జీవన విధానాన్ని కొనసాగించలేక విలాస వినోద శృంగారాలకు అలవాటు పడి అంతిమంగా పరివర్తన పశ్చాత్తాపం చెందుతున్నారు. కానీ అంతరంగంలో ఉన్నటువంటి భగవంతుడిని గుర్తించకపోతే అసంతృప్తి తొలగిపోయే అవకాశం లేదు. మరి కొంతమంది భౌతికవాద మత్తులో ఉన్నటువంటి ప్రమాదాన్ని గుర్తించి, మరి కొంతమంది భౌతికవాదంలో వైఫల్యం చెంది సమస్యలను సృష్టించుకొని భగవంతుడి యొక్క అండదండల కోసం, ఆశీస్సుల కోసం పరుగులు పెడుతూ అనుకున్నది లభించినందువల్ల నేను భగవంతుడను అనేటటువంటి అంశం అనుభవంలోకి రానందువల్ల తీవ్రమైనటువంటి అసంతృప్తికి లోనవుతున్నారు కదా. నేనేమంటున్నానంటే ప్రత్యేకంగా adhyatmikata లేదు. భౌతికవాదం యొక్క రూపాంతరమే adhyatmikata, adhyatmikata యొక్క రూపాంతరమే భౌతికవాదం. అక్కడ రెండు లేవు. రెండుంటే అది ద్వైతం అవుతుంది కదా. ద్వైతం చాలా ప్రమాదకరం. మీరు ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించినటువంటి ఏ వ్యక్తినైనా జాగ్రత్తగా పరిశీలించండి. ద్వైతంలో ఇరుక్కొని పోతున్నారు. అద్వైతమే సత్యం, అన్యము మిథ్య. మనలో ఎప్పుడైతే నెగిటివ్ ఫోర్స్ ఉంటుందో ఆ నెగిటివ్ ఫోర్స్ను మనం భరించలేక పాజిటివ్ ఫోర్స్ కోసం పరుగులు పెడుతూ పాజిటివ్ ఫోర్స్ కనిపించగానే దాంతో అతుక్కుపోతాం. అతుక్కుపోవటం అంటే జీవితాన్ని తాకట్టు పెట్టడమే కదా. కాబట్టి అందరూ కూడా ఆధ్యాత్మిక మార్గాన్ని ప్రత్యేకంగా భావిస్తున్నారు.
ఆ మార్గంలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రత్యేకమైనటువంటి భావనతోటి వాళ్ళని ఆరాధిస్తున్నారు తప్ప వాళ్ళ అంతరంగంతో వీళ్ళ అంతరంగాన్ని అనుసంధానం చేయటం లేదు కదా. ఆలోచించండి. గాడి తప్పి జీవిస్తూ సత్ఫలితం పొందలేక అసంతృప్తికి లోనవుతూ ఉంటే, జీవిత పరమార్థం నెరవేరకపోతే, జీవితం సద్వినియోగపడకపోతే, సార్థకం కాకపోతే, కాలమంతా వృధా అవుతూ ఉంటే అంతిమంగా తీవ్రమైనటువంటి అసంతృప్తితోటే జీవితాన్ని ముగించవలసిన పరిస్థితులు ఏర్పడతాయి కదా. కాబట్టి సంస్థలు పెరుగుతున్నాయి, సాధకులు పెరుగుతున్నారు, కాదు కాదు బానిసలు పెరుగుతున్నారు. బానిసలు పెరుగుతూ మనోకాలుష్యాన్ని విపరీతంగా పెంచుతున్నారు. భౌతికవాదపు మత్తులో ఉన్నటువంటి వ్యక్తులు ఏ విధంగానైతే మనోకాలుష్యాన్ని పెంచుతున్నారో, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా అదే రీతిలో మనోకాలుష్యాన్ని పెంచుతున్నారు కదా. అసంతృప్తిగా ఉన్నటువంటి వ్యక్తి యొక్క అంతరంగం నుండి విడుదలయ్యేటటువంటి ఆలోచనలు ఎలా ఉంటాయి మీరు ఆలోచించండి. అవన్నీ మనోకాలుష్యాన్ని పెంచుతాయి కదా. ఆధ్యాత్మిక మార్గం వలన వనగూడేటటువంటి ప్రయోజనం ఏమిటి? ప్రపంచాన్ని మార్చడమా, అంతరంగాన్ని మార్చుకోవటమా? అనంతమైనటువంటి ప్రపంచాన్ని ఎలా మార్చగలుగుతావు? నీ జీవితం నీ చేతుల్లో ఉంది కానీ వాళ్ళ జీవితాలు మీ చేతుల్లో లేవు కదా. తనను తను ఉద్ధరించుకోవాలి అనుకోవటం స్వచ్ఛమైనటువంటి adhyatmikata. ప్రపంచాన్ని మార్చాలి అనుకోవటం అతి ప్రమాదకరమైనటువంటి adhyatmikata. ప్రమాదకరమైనటువంటి విధానాన్ని అనుసరిస్తూ ఉంటే ఫలితం ఎలా ఉంటుందో ఊహించుకోండి. అందుకే నేను మరొకసారి చెప్తున్నాను, ఆధ్యాత్మిక మార్గంలోనికి ప్రవేశించడం పెద్ద విశేషం కాదు. ఆధ్యాత్మిక ప్రచారంలో పాల్గొనటం పెద్ద విశేషం కాదు. ప్రపంచానికి ఆధ్యాత్మిక సేవలను అందించడం పెద్ద విశేషం కాదు.
నీ అంతరంగం శుద్ధవుతుందా లేదా అనే దాని గురించి ఆలోచించుకో. అంతరంగం శుద్ధయ్యే అవకాశం లేనప్పుడు అక్కడే పట్టుకొని వేలాడవలసిన అవసరం ఏంటి? నువ్వు ఎలా వచ్చావు? ఒంటరిగా వచ్చావు కదా. ఎలా వెళతావు? ఒంటరిగా వెళతావు కదా. మరి నువ్వు చేయవలసిందేంటి? చేస్తున్నది ఏమిటి? నిన్ను నువ్వు ఉద్ధరించుకోవటం మర్చిపోయావు కదా. సమాజాన్ని ఉద్ధరించే ప్రయత్నం చేస్తున్నావు కదా. నీ గురించి నువ్వు ఆలోచించుకోవటం లేదు కదా. స్వామీజీలతోటి, బాబాలతోటి, గురుజులతోటి భౌతిక సంబంధాన్ని ఏర్పరచుకొని వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నావు కదా. వాళ్ళ పట్ల మోహ బంధాలను పెంచుకుంటున్నావు కదా, ఏర్పరచుకుంటున్నావు కదా. వాళ్ళకు వశమైపోతున్నావు కదా. వాళ్ళు నిన్ను వశపరుచుకుంటున్నారు కదా. నీ జీవితం సర్వనాశనమైపోతుంది కదా. జబ్బులు ఎలా పోతాయి? సమస్యలు ఎలా పోతాయి? జబ్బులకు మూల కారణం బాహ్య ప్రపంచం కాదే. సమస్యలకు మూల కారణం బాహ్య ప్రపంచం కాదే. బయట మూల కారణం లేదే. మూల కారణం లోపలే ఉంది కదా. అందుకు నువ్వేం చేయాలి? అంతర్ముఖానికి మళ్ళాలి. అంతర్ముఖానికి మళ్ళకుండా బాహ్య ప్రపంచంలో పరుగులు తీస్తూ, సమస్యల చుట్టూ తిరుగుతూ, వ్యక్తులతో భౌతిక సంబంధాన్ని పెంచుకుంటూ, బానిసత్వాన్ని పెంచుకుంటూ, బలహీనతలను పెంచుకుంటూ, ఆత్మన్యూనతను పెంచుకుంటూ కఠోరంగా సాధన చేయటం ఏంటి? అసలు సాధన అంటే ఏమిటి? నేను సాధించవలసింది ఏమీ లేదని తెలుసుకొని ప్రశాంతంగా ఉండటమే సాధన. ప్రపంచాన్ని ఎలా మారుస్తావు? అది ఎలా సాధ్యమవుతుంది? ప్రపంచం ఆకస్మికంగా బలహీనపడలేదే. కొన్ని వేల సంవత్సరాల తిరోగమన పరిణామం ద్వారా ప్రపంచం బలహీనపడింది కదా. కొన్ని వేల సంవత్సరాల నుండి ఈ దుష్పరిణామం జరుగుతుంది కదా.
అందుకు మూల కారణం ఏమిటి? ఒకవైపు భౌతికవాదపు మత్తు, మరొక వైపు ఆధ్యాత్మిక పిచ్చి. adhyatmikata అవసరమే, కానీ పిచ్చి ఎందుకు ఉండాలి? ఆధ్యాత్మిక పిచ్చిలో పడి ఒక సంస్థలో ఇరుక్కుంటే, ఒక గురూజీతోనో బాబాతోనో స్వామీజీతోనో విడరాని బంధం ఏర్పరచుకుంటే నీ భవిష్యత్తు ఏమైపోయింది? ఆలోచించుకో. సులభమైనటువంటి మార్గం నీ ఎదురుగా ఉన్నప్పుడు ఎందుకు మార్గాన్ని కష్టంగా, క్లిష్టంగా, సంక్లిష్టంగా తయారు చేసుకోవాలి? ఇటువంటి విషయాల గురించి స్పష్టంగా తెలియజేయటం కోసమే ఈ గురు సందేశాలను ప్రపంచానికి అందించే ప్రయత్నం చేస్తున్నాను. నేను మరొకసారి చెప్తున్నాను, తెలిసిన వ్యక్తులు, అనుభవాన్ని పొందినటువంటి వ్యక్తులు మౌనంగా ఉండకూడదు. అది బాధ్యత రాహిత్యం అవుతుంది, నేరం అవుతుంది. తెలియనటువంటి వ్యక్తులు ప్రపంచాన్ని మార్చడం కోసం పరుగులు పెడుతూ ఉంటే అది కూడా నేరం అవుతుంది. వాళ్ళు బాహ్యముఖంలో ఉండి బాహ్యముఖమైనటువంటి విధానాన్నే రెచ్చగొడుతూ ఉంటారు. ప్రపంచాన్ని మార్చడం కాదు. ఒకళ్ళ జీవితం మీ చేతుల్లో లేదు, వాళ్ళ జీవితం వారి చేతిలో ఉంది తప్ప మన చేతిలో లేదు కదా. మన చేతులలో లేని దాని గురించి మనం ఎందుకు ఆలోచించాలి? బంధాలు ఉన్నంత వరకు మోక్షం రాదు కదా. ఈ విషయం అందరూ తెలియజేస్తున్నారు కదా. ఈ విషయాన్ని ప్రపంచానికి తెలియజేద్దాం. ప్రపంచాన్ని మార్చడం కాదు బాబు, నిన్ను ఉద్ధరించుకొని చెప్పి తెలియజేద్దాం. తనను తాను ఉద్ధరించుకున్న వ్యక్తి సంపూర్ణ స్వేచ్ఛను అనుభవిస్తూ ఉంటాడు కాబట్టి అతని అంతరంగం నుంచి విడుదలయ్యేటటువంటి ఆలోచనలు మనోకాలుష్యాన్ని తుడిచివేస్తాయి కదా. అదే మార్గంలోకి ప్రవేశించి పరిణతి చెందలేక అసంతృప్తిని పెంచుకుంటే అటువంటి వ్యక్తి యొక్క మేధస్సు నుంచి విడుదలయ్యేటటువంటి ఆలోచనలు కాలుష్యాన్ని ఇంకా పెంచుతాయి కదా. కాబట్టి నా సలహా ఏమిటంటే, అసంతృప్తికి మూల కారణం ఎక్కడుంది అనే దాని గురించి అన్వేషణ చేయండి. శాస్త్రీయపరమైనటువంటి విధానాన్ని అనుసరించండి, సత్ఫలితాన్ని పొందండి. ఇదే నా సలహా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.